హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? అందరూ ఆరోగ్యంగా మంచిగా ఉండాలని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి కిన్నెరసాని ప్రాజెక్టు దగ్గరికి వెళ్ళామన్నమాట. బాతులు హంస స్విమ్మింగ్ చేసుకుండే వీడియో వీడియో కంటిన్యూ అవుతుంది. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి.
వైట్ బాత్రూమ్ దా
చాలా మంచిగా నీట్గా తీసామన్నమాట.
పోదాం రామమ్మ.
ఈ విధంగా చెట్ల మధ్యలో స్విమ్మింగ్ వాటర్లో బాతులు హంస స్విమ్మింగ్ చేస్తుంటే చాలా ఆనందంగా ఉన్నిందనమాట.
హంస ఇది.
వీడియో కంటిన్యూ అవుతుంది చూడండి.
నీళ్ళలో ఉంటే అట్లే ఉంటాయి.
ఈ విధంగా మనకు పిల్లలకు హాలిడేస్ ఉన్నప్పుడు తీసుకెళ్తే కనుక మన పిల్లలు కూడా మంచిగా
అట్లా పోయి చేయి పైకి ఎత్తి ఇట్లా చూడు.
చూడు మమ్మీ,
ఎంజాయ్ చేస్తారు.
రా బాతుకల్లా ఇటు రామా.
దగ్గరికి రా,
కింద అంటు కొడుతుంది.
నిలబడు అట్లే జరు.
దగ్గరికి రా.
అరే ఆ తీసినారా?
చిన్న తండ్రి.
అటు పోదాం.
ఎక్కువ ఇవి వస్తలేదు. గ్రీన్ గ్రీన్
జరు జరుమా
పోతుంది.
రా.
దగ్గరకు వచ్చేసింది
హొయ్.
కాళ్ళతో చూడు, కాళ్ళు పైకి అనుకొని ఎంత బాగా పోతుందో.
పడవలకు ఏమో నేచర్ అని వార్తకి.
ఆడ షూటింగ్ అవుతుంది, అటు నుంచి పోదాం. షూటింగ్ అవుతుంది ఆడే, ఇటు పోదాం. అటు ఇంకా అంటే రామా. నువ్వు టైం పాస్.
రామైతా.
పచ్చని చెట్ల మధ్య ఈ విధంగా వాటర్లో హంస బాతులు స్విమ్మింగ్ చేస్తుంటే మనం చూసేదానికి కూడా చాలా ఆనందంగా ఉండిందనమాట.
ఎహే ఆగు.
అది హంస మనం ఎటు పక్క ఉంటే కన్నా అట్లా సైడే వచ్చేసి ఏమన్నా మనం వేస్తామని చెప్పి చూస్తుందన్నమాట. ఈ విధంగా మొత్తం అంతా రౌండ్ తిరిగేసి లాస్ట్లో ఇక్కడ బాతులు పైకి స్విమ్మింగ్ అనేది కొడుతుంటే మా బాబు వచ్చేసి వీడియో తీస్తున్నాడు. చూడండి నీట్గా. చూడండి బాతులు అనేది ఎంత మంచిగా స్విమ్మింగ్ చేస్తున్నాయో. మొత్తం అంతా రౌండ్గా తిరిగి వచ్చి వీడియో తీస్తున్నాడు. కాళ్ళు పైకి ఎత్తేసి ఎంత మంచిగా ఈదుకుంటా వెళ్తున్నాయి చూడండి వాటర్లో. హంస కూడా వెనకాల వస్తుందన్నమాట. ముందర బాతులు అనేది వెళ్తున్నాయి చూడండి. మనం ఏ విధంగా స్విమ్మింగ్ చేస్తామో అదే విధంగా కాళ్ళతోటి స్విమ్మింగ్ చేసుకుంటూ వెళ్తున్నాయి చూడండి.
తోలుకొని వస్తాను బాతుల్ని. చూడయ్యేటని. తరుముకుంటారా అటు? వీడియో తీసుకుంటారా తరుము మా కోతి.
ఇటువైపు వచ్చేసి జింకలు ఉన్నాయన్నమాట. ఇది ఎంట్రన్స్లో ఉంటుంది. బాతులు హంసల ఉండేది చెరువు అనేది.
అదే పోతుంది, అదే పోతుంది బాబు.
ఆడ కోతి ఉందన్నమాట. కోతికి భయపడి మా బాబు అనేది రాకుండా ఉంటే రమ్మని పిలుస్తున్నాను.
ఈ జింకలకి ఏం పనిలే కదా.
ఇట్లా ఈ విధంగా చూస్తే గన మనకు కూడా చాలా ఆనందంగా సంతోషంగా ఉంటుందన్నమాట. నా వీడియో నచ్చితే లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా చూసే వాళ్ళైనా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ నొక్కితే అయినా మేము పెట్టిన వీడియోస్ అనేది కంటిన్యూగా వస్తూ ఉంటాయి. మీరు కూడా ఈ విధంగా చూసి ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. చూడండి, మళ్ళీ రివర్స్ అనేది వస్తున్నాయి అన్నమాట. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తూనే ఉంటాను. బాయ్ అండి.